mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని కన్నాల బస్తీలో వన్ టౌన్ పోలీసుల ఆధ్వర్యంలో నిర్బంధ తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా సరైన ధృవపత్రాలు లేని నలభై ఐదు బైకులు, రెండు ఆటోలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలకు నూతన చట్టాలపై అవగాహన కల్పించారు. అనంతరం వన్ టౌన్ ఎస్హెచ్ఓ దేవయ్య మాట్లాడుతూ నేరాల నిర్మూలన కోసమే ఈ నిర్బంధ తనిఖీలు నిర్వహిస్తున్నట్లు, ప్రజలు రక్షణ భద్రత పోలీస్ బాధ్యత అని, కాలనీలో కొత్త వ్యక్తులు, నేరస్తులు షెల్టర్ తీసుకుని ఉంటే పోలీసులకు సమాచారం అందించాలని కోరారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడి జీవితాలు నాశనం చేసుకోవద్దని సూచించారు. సైబర్ నేరాలు, మోసగాళ్ల phone calls, message, WhatsApp calls కు స్పందించవద్దని, ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలను పాటించాలని, వాహనాలు నడిపేటప్పుడు తప్పకుండా హెల్మెట్ ధరించాలని, డ్రైవింగ్ లైసెన్స్, వాహనాల సరైన ధృవపత్రాలు కలిగి ఉండాలని అన్నారు. కాలనీలో మరింత స్వీయ రక్షణ కొరకు సీసీ కెమెరాలను అమర్చుకోవాలని, ఈ విషయంలో పోలీసుల సహకారం ఉంటుందని, భద్రతాపరమైన అంశాలలో సీసీ కెమెరాలు కీలక పాత్ర పోషిస్తాయని తెలిపారు.
గౌరవ సిపి ఐజీ శ్రీనివాస్ సార్ రామగుండం గారి ఉ- ఉత్తర్వు మేరకు మన బెల్లంపల్లిలోని కనాల బస్తీలో క్యాష్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ యొక్క క్యాష్ ఆపరేషన్లో మేము ఫార్టీ ఫైవ్ బైక్స్, అదేవిధంగా టూ ఆర్స్ టూ ఈ ఆటోస్ని సీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్కటువంటి ఇట్లాంటి ప్రోగ్రాం చేయడం వల్ల ఏమైందంటే, ఈ యొక్కటువంటి మన కన్నాల బస్తీకి సంబంధించి ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చినా, అదేవిధంగా ఇక్కడ అసాంఘిక శక్తులు ఉన్నా కూడా వాళ్ళ యొక్క సమాచారం తెలుసుకోవడం కోసము ఇట్లాంటి ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యంగా మేము ఈ యొక్కటువంటి బస్తీ ప్రజలకు ఆ, అంటే కొన్ని కెమెరాలు ఉన్నాయి, ఇంకా కూడా కొన్ని సీసీ కెమెరాలు పెట్టుకోమని చెప్పినాము. అదేవిధంగా ఇటువంటి డైల్ హండ్రెడ్ కాల్ను కూడా ఉపయోగించుకోమని, మీకైనా ప్రాబ్లం ఉన్నా కూడా డైల్ హండ్రెడ్ కాల్ గురించి చేసి మీ యొక్క ప్రాబ్లం చెప్పుకోమని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎవరైనా కూడా లేడీస్ పట్ల అసభ్యంగా ప్రవర్తించినా, ఇంకా ఏదన్నా ఇబ్బంది పెట్టినా కూడా she teams ఉన్నాయి. మీకు షీ టీమ్స్కి మీరు కాల్ చేసినట్టయితే వాళ్ళు మీ యొక్క అటువంటి కాల్ చేసిన నెంబర్ను గోప్యంగా ఉంచి వాళ్ళకు ఆ, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా సైబర్ ఫ్రాడ్స్ గురించి కూడా చెప్పడం జరిగింది. సైబర్ ఫ్రాడ్స్లో మీకు ఆ, వచ్చి టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది. ఆ టోల్ ఫ్రీ నెంబర్ మీరు కాల్ చేయాలి. ఈ మధ్య కొత్త కొత్త లింక్స్, కొత్త కొత్త విధంగా అందరూ కూడా కాల్ చేసి వాళ్ళందరూ కూడా మనం ఎప్పుడైతే దొరుకుతామన్న ఉద్దేశంగా వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ యొక్క ప్రజలందరూ కూడా దీన్ని గుర్తుపెట్టుకొని ఆ సైబర్ వల్ల పడకుండా మనము సైబర్లో దాంట్లో ఇది కాకుండా లాస్ కాకుండా ఉండే విధంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా కొత్త చట్టాల గురించి కూడా మన యొక్కటువంటి ఈ బస్తీ బస్సులు కూడా చెప్పడం జరిగింది. కొత్త చట్టాల ప్రకారము పనిష్మెంట్స్ కూడా పెరిగినాయి కాబట్టి ఈ యొక్కటువంటి దాని ప్రకారం కూడా అవగాహన కలిగి ఉండాలి. అదేవిధంగా చిన్న పిల్లలు కూడా బండ్లు ఇవ్వద్దు, వాళ్ళు కూడా బండ్లు ఇవ్వకుండా ఉన్నట్టయితే వాళ్ళు కూడా అఫెన్స్ చేయకుండా ఉంటుంది అని చెప్పేసి అది కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ అన్ని విషయాలు తెలియజేసి మాకు ఇక్కడ బస్తీ వాసులు కూడా కోఆపరేట్ చేసినారు. కెమెరాలు అవన్నీ కూడా పెట్టుకుంటా అని చెప్పినారు. కాబట్టి మేమందరం కూడా హ్యాపీగా ఈరోజు ఈ ప్రోగ్రాము మా యొక్క అటువంటి బెల్లంపల్లి రూరల్ సిఐ గారు, అదేవిధంగా ఎస్ఐలు, స్పెషల్ పార్టీలు, మొత్తం కలిసి మేము ఒక సిక్స్టీ మెంబర్స్ ఫోర్స్ ఇక్కడ పార్టిసిపేట్ చేసి ఈ యొక్క ఆపరేషన్ చేయడం జరిగింది. అందరికీ thanks.
ఈ పట్టణంలో.
ఇన్ఫర్మేషన్ పెట్టాము, చాలా కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. ట్రిపుల్ కూడా రోజు కూడా వెహికల్ చెకింగ్ కూడా చేయడం జరుగుతుంది. కంపల్సరీగా వాటిని ఇంకా ఏ విధంగా ఇబ్బంది లేకుండా చేసే యాక్షన్ తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాం. Thank you.